అంతస్తులు కాక అతని సద్భావనలు, సత్కర్మలని గుర్తిస్తాము.
అతని సద్భావనలు, సత్కర్మలని గుర్తిస్తాను. మాకు రుచించని, ఆనందం కలిగించని వ్యవహారాలను ఇతరులు దేశ ఐకమత్యము, సమానత ఎడ శ్రద్ధ చూ- సజ్జనులను సంఘటితపరచుటలోను.
మాకు రుచించని, ఆనందం కలిగించని వ్యవహారాలను కలిగి ఉంటాము. దేశ ఐకమత్యము, సమానత ఎడ ప్రాముఖ్యతనిస్తాము. సజ్జనులను
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः ప్రచోదయాత్. జై గురుదేవ్. వేదమూర్తి తపోనిష్ట నవయుగ పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య మాతా వందనీయ భగవతీదేవి శర్మ గారుల సూక్ష్మ సంరక్షణలో ఈ అఖిల విశ్వ గాయత్రీ పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ అంతర్జాతీయ కేంద్రం విజయవాడ కేంద్రం గాంధీనగర్లో ఉంది. ఇక్కడ ప్రతినిత్యం కూడా ఉదయం ఏడు గంటలకి గాయత్రి హోమం జరుగుతుంది. ఇక్కడ భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి సనాతన ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్కారాలన్నీ కూడా, షోడశ సంస్కారాలన్నీ కూడా ఉచితంగా నిర్వహించబడుతుంది. మీరు కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. అలాగే ఈ యొక్క గురుదేవులు ఈ గాయత్రి మంత్రాన్ని సమాజహితం కోసం ఆయన ఇరవై నాలుగు పురశ్చరణలు గాయత్రి మంత్రాన్ని ఆయన ఆయన తపస్సు చేసి సమాజానికి అంకితం చేశారు. అంటే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా గాయత్రి మంత్రాన్ని జపించడానికి అర్హతని కలిగించారు. అటువంటి మహా వ్యక్తి గురుదేవులు శ్రీరామ శర్మ ఆచార్య. కాబట్టి ఈరోజు బుద్ధ పౌర్ణమి రోజున గాయత్రి పరివారంలో ఇక్కడ మూడు కుండీల యజ్ఞం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ మనం కలవడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి పౌర్ణమికి గత పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఇక్కడ కార్యక్రమం ఈ బుద్ధ పౌర్ణమి పౌర్ణమి ప్రతి పౌర్ణమికి కార్యక్రమం జరు చేయడం జరుగుతుంది. అలాగే ఈ గాయత్రి పరివార సంస్థ ఏర్పాటు చేసి ఇవాటికి ఇరవై ఆరు సంవత్సరాలైంది విజయవాడలో పెట్టి ఈ యొక్క ప్రజ్ఞాపీఠం పెట్టి. అలాగే వివిధ రకాల సంస్కారాలు కూడా ఉచితంగా నిర్వహించబడతాయి. మరి ఈ గురుదేవులు ఇక్కడ అఖండ దీపం కనపడుతుంది కింద. ఇది విజయవాడ నగరంలో ఈ అఖండ దీపం ప్రారంభించి ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. అలాగే అంతర్జాతీయ కేంద్రం శాంతికుంజ్ హరిద్వార్లో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ యొక్క అఖండ దీపం ప్రారంభం చేశారు గురుదేవులు. అక్కడి నుంచి ఇవాళకి మనం చూస్తే తొంభై ఎనిమిది సంవత్సరాలు అయింది ఇప్పటికి. అంటే ఇంకా రెండు సంవత్సరాలకి అఖండ దీపం శతాబ్ది జరుగుతుంది. అలాగే మాతాజీ, మనం ఎన్నుకున్న మాతాజీ గారు నైన్టీన్ ట్వంటీ సిక్స్లో ఆయన జన్మ తీసుకున్నారు మాతాజీ. ఆమె కూడా రెండు సంవత్సరాలు జన్మ శతాబ్ది కాబోతుంది. ఆ జన్మ శతాబ్దికి ఈ యొక్క యావత్ భారతదేశం కాశ్మీర్ టు కన్యాకుమారి గాయత్రి పరివార్ అందరూ కూడా ఈ యొక్క కల అఖండ దీపం ఏదైతే ఉందో ఆ దీపం నుంచి తీసుకున్నటువంటి అఖండ జ్యోతి కలశయాత్ర కార్యక్రమం ఆంధ్రదేశం, నార్త్ ఇండియా, ఈస్ట్ వెస్ట్ ఇండియాలో ఆల్రెడీ ప్రారంభమైంది. ఆంధ్రదేశంలో, తెలంగాణలో, సౌత్లో ఇక్కడ మనకి ప్రారంభం రేపు డిసెంబర్ కానీ జనవరి నుంచి కానీ ఈ యొక్క దేశవ్యాప్తంగా ప్రతి ఇంటికి gayatri హోమం, ప్రతి ఇంటికి ఈ యొక్క gayatri మంత్రాన్ని చేరవేయడం కోసం ఈ సంకల్పం. అలాగే ప్రతి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వెలిగించిన అఖండ దీపాన్ని ఆ యొక్క జ్యోతి తీసుకుని వచ్చి ప్రతి ఇంటికి, అంటే ప్రతి ఇంటికి మీన్స్ ప్రతి ప్రజ్ఞాపీఠంలో, ప్రతి దేవాలయంలో, ప్రతి కళ్యాణపంలో ఉంచి అందరినీ పురజనుల్ని పిలిచి ఈ యొక్క విశేషమైనటువంటి ఈ రెండు సంవత్సరాలుగా gayatri పరివారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు యావత్ భారతదేశంలో పాతిక లక్షల ఇరవై ఐదు లక్షల గృహాల్లో, ఇలాగే శక్తిపీఠాలు, ప్రజ్ఞాపీఠాల్లో కూడా ఒకే సమయంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క లాభాన్ని అందరూ కూడా లభిస్తున్న ఉద్దేశంతో సామూహికంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు గురుదేవుల యొక్క సంకల్పం ఏంటంటే ఇరవై శతాబ్దం ఉజ్వల భవిష్యత్తు ఆకాంక్షించి మనం మారదాం, యుగం మారదాం అనే స్లోగన్ ఇచ్చారు. అలాగే మనం మారితే కానీ యుగం తప్పకుండా మారుతుందనేటువంటి భావన ప్రతి ఒక్కళ్ళు ఉత్పన్నం కావాలి. మనం ఏ తప్పు చేయకుండా మంచి ఆలోచనతో, మంచి స్వభావంతో ఉన్నట్టయితే అది మనం మారినట్టు. అలాగే మనం మారితే యుగం తప్పకుండా మారుతున్నటువంటి సంకల్పం గురుదేవుల సంకల్పం. ఇంకొకటి ఏంటంటే భూమిని స్వర్గంగా మారుస్తాను, మనుషుల దైవత్వాన్ని ఉత్తమింప చేయడం అనేటువంటి నినాదంతో సమాజానికి వచ్చాం. ఈ gayatri మంత్రం చేయడం వల్ల, gayatri అంటే సద్బుద్ధి, ఈ సద్బుద్ధిదాయకమైన మంత్రం కనుక పఠించినట్లయితే అందరూ కూడా సద్బుద్ధి, సద్విచారం, సదాలోచనతోటి వాళ్ళ జీవితాలని చక్కగా అందంగా జీవించడానికి అవకాశం కలుగుతుందని గురుదేవుల యొక్క సంకల్పం. ఇరవై శతాబ్దం ఉజ్వల భవిష్యత్తు ఆకాంక్షించి గురుదేవుల యొక్క సంకల్పాన్ని నిర్దేశించారు. నా పేరు కుమార్ అండి.
ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈరోజు బుద్ధ pornami, వైశాఖ pornami సందర్భంగా gayatri పరివార్ ట్రస్ట్ గాంధీనగర్ విజయవాడలో ఈరోజు మూడు కుండీల gayatri మహాయజ్ఞం చేసుకున్నాం. దాంతోపాటుగా ఈరోజు అమ్మాయి ఒక అమ్మాయి వచ్చారు కొత్తగా. వారికి పిల్లలు లేరన్నమాట. వాళ్ళు పిల్లలు కలగటం కోసం వాళ్ళకి ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే గర్భిణీ స్త్రీ ఉన్న గర్భిణీ వచ్చిన వాళ్ళకి గర్భిణీ స్త్రీకి గర్భిణీ స్త్రీ సంస్కారం జరుగుతుంది. ఆ పుంసవన సంస్కారం అంటాం. దాంట్లో మేము ఏం చేస్తామంటే రావి చిగురు, మర్రి ఊడ, తిప్పతీగ. రావి చిగురు దైవ గుణాల కోసం, మర్రి ఊడ దృఢమైన శరీరం కోసం, తిప్పతీగ దీర్ఘాయుష్ కోసం. ఈ మూడుని ఔషధాలుగా ఇచ్చి మేము యజ్ఞంలో ప్రత్యేకమైన ఆహుతులు వేసి ఆ పొంగల్ని ఆ గర్భిణీ స్త్రీకి తినిపిస్తాం. ఈ విధంగా మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక వెయ్యి మందికి పైగా గర్భిణీ స్త్రీ సంస్కారం చేశాం. అలాగే గర్భిణీ స్త్రీ సంస్కారము, నామకరణము, అక్షరాభ్యాసము, అన్నప్రసన, ముండన సంస్కారము, ఉపనయనాలు విశేషంగా మేము ఇక్కడ చేస్తూ ఉంటాము. అలాగే జన్మదిన సంస్కారము, వివాహ దిన సంస్కారం. మనం పెళ్లి రోజు అని చేసుకుంటూ ఉంటాం కదా హోటల్స్కి అలా వెళ్ళి, అలా కాకుండా గాయత్రి పరివార్లో ఏడు అడుగులు నడవటం, బ్రహ్మముళ్ళు అంత బా చాలా బాగా జరుగుతుంది. పెళ్లి రోజు నాడు ఏ ఆనందం పొందారో అలాంటి ఆనందాన్ని పెళ్లి రోజు సంస్కారంలో పొందుతారు. ఇక్కడ గాయత్రి పరివార్లో కులమత భేదం లేకుండా, ఏ విధమైన ఫీజు లేకుండా ఉచితంగా అందరూ యజ్ఞం చేసుకోవచ్చు. ఈ యజ్ఞం ఎందుకోసం చేస్తున్నాం? ఇవాళ రోజున ఉన్న సమస్యకి పరిష్కారాలు రెండే ఉన్నాయి: చెట్లు నాటటం, యజ్ఞాలు చేయటం. ఈ యజ్ఞం చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే వాతావరణంలో కాలుష్యం పోతుంది. మనందరికీ తెలుసు, భోపాల్ గ్యాస్ లీక్ అయినప్పుడు ప్రపంచంలో అన్ని పేపర్లలో వచ్చింది. గాయత్రి పరివార్ కుటుంబం ఆరోగ్యంగా శుభ్రంగా ఉన్నారు. వాళ్ళు ఆవు పిడకలతో ఇంట్లో యజ్ఞం చేశారు. వాళ్ళు తలుపులన్నీ వేసేసుకుని వాళ్ళ ఇంట్లోకి విషవాయువులు రాలేదు. విషవాయువులు దూరంగా వెళ్ళిపోయినాయి, వాళ్ళ లోపలికి రాలేదు. అంత గొప్ప శక్తి ఉంది. గురువుగారు హెలికాప్టర్ని పైకి పంపించి వంద అడుగుల దూరంలో ఎలా ఉంది, రెండు వందల అడుగుల ఎత్తులో ఎలా ఉందని రీసెర్చ్ చేశారు. హరిద్వార్లో పంతొమ్మిది వందల డెబ్భై రెండో సంవత్సరం నుంచి హరిద్వార్లో రీసెర్చ్ సెంటర్ ఉంది. మన హెడ్ ఆఫీసు శాంతికుంజ్ ఆశ్రమం హరిద్వార్లో, అక్కడ రీసెర్చ్ సెంటర్ ఉంది. ప్రతిరోజు యజ్ఞం చేసేటప్పుడు ఇక్కడ ముప్పై రెండు వనమూలికలు వాడతాం. ఆ వనమూలికల్ని ఎక్కువ తక్కువ కొన్ని ఎండు ద్రాక్ష, ఖర్జూర, కొన్ని కొన్ని వనమూలికల్ని అదనంగా సమర్పించి దాని ద్వారా ఆ పొగలో ఏముంది, ఎలాంటి విశేషం ఉంది అని రీసెర్చ్ చేస్తారనమాట. గాయత్రి పరివార్లో ఏంటంటే విశేషంగా ఇంటింటికి వెళ్ళి యజ్ఞం చేస్తాం. ఏ విధమైన ఫీజు లేదు, ఏ కులమత భేదం లేదు. మీ ప్రేమపూర్వకంగా, మీ హృదయపూర్వకంగా ఏమైనా ఇస్తే తీసుకుంటాము, రసీదు రాసిస్తాం అనమాట. ఇవాళ రోజున గురువుగారు ఏం చెప్పారంటే, gayatri తల్లి, యజ్ఞము తండ్రి. ప్రతి ఇంట్లో కూడా gayatri యజ్ఞం జరగాలి. ఇంత చిన్న రాగి పాత్రలో కూడా మనం ఐదు నిమిషాల్లో ఆహుతులు వేసే పద్ధతి కూడా ఉందన్నమాట.
ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. మీరు ప్రతిరోజు ఇక్కడ నిత్యం ఏడున్నరకి gayatri హోమం జరుగుతుంది. ఎవరైనా రావచ్చు. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం విజయవాడలో పెట్టబడి పెట్టబడి ఉంది. మేము రెండు మూడు చోట్లకి రెంటెడ్ హౌస్కి మారడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చామన్నమాట. మీరందరికీ ఇదే ఆహ్వానం. అమ్మ టీవీ చూసే వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ ఎక్కడికి వస్తున్నారు? దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే కదా. మనం ఎక్కడికి వస్తున్నాం? మన అమ్మ ఇంటికి వస్తున్నాం. ఇది మీ అందరి పుట్టిల్లు, ఇది మన అందరి ఇల్లు. ఇక్కడ అందరం కలిసి పనిచేసుకుంటాం. పరివారం అంటే కుటుంబం, వసుధైక కుటుంబం. గురువుగారు వసుధైక కుటుంబ కుటుంబం కాదు, విశ్వగాయత్రి పరివార్ అని పేరు పెట్టారు. ఇంకొక చిన్న రెండు మాటలు చెప్తాను గురువుగారి గురించి. నాసాలో కొత్తగా రెండు నక్షత్రాలు కనిపెట్టారు ఈ మధ్య. ఆ రెండు నక్షత్రాలకి పేర్లు ఏం పెట్టాలి అని చెప్పి ఏం చేశారంటే, కొన్ని కొన్ని గొప్ప గొప్ప గ్రంథాలు, ఆ గ్రంథాలు కూడా ఎవరు రాశారో నేను చెప్తాను. ఆ గ్రంథాలు ఇచ్చి ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద క్రిస్టియన్ అని కాదు, ముస్లిం అని కాదు, గొప్ప గొప్ప మహానుభావులకి ఆ పుస్తకాలు ఇచ్చి వీళ్ళిద్దరికీ నక్షత్రాలకి ఏ పేరు పెట్టాలో అని ఓటింగ్ వేశారు. ఓటింగ్ వేస్తే గురువుగారికి మాతాజీకి నైంటీ ఎయిట్ పర్సెంట్ మార్కులు పడ్డాయి. ఆ పుస్తకాల గురించి చెప్పాలంటే గురువుగారు మూడు వేల రెండు వందల పుస్తకాల్లో ఒక యాభై అరవై పుస్తకాలు అంతరిక్షం గురించి రాశారు. అంతరిక్షంలో ఏముంది ఏంటి అనే విషయాన్ని యాభై పుస్తకాలు రాశారు. అందుకని ఆ యాభై పుస్తకాలు చదివి ఆ రెండు నక్షత్రాలకి శ్రీరామ శర్మ ఆచార్య, మాతా భగవతీదేవి శర్మల పేరు పెట్టారనమాట. ఈ ఈ విషయం చాలా చాలా కాదు, ఎవరికీ తెలీదు. మీ అందరికీ ఈ విధంగా ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలామంది గర్భిణీ స్త్రీ సంస్కారం చేసుకున్నారు. ఆ గర్భిణీ స్త్రీ సంస్కారం చేసుకున్న వాళ్ళందరూ ఏం చెప్తారంటే, అది వరకు మా మనవాళ్ళకి, మా పిల్లలకి పుట్టిన పిల్లలకి, ఇది చేయించుకున్న పిల్లలకి చాలా తేడా ఉందండి, వీళ్ళు చాలా బాగున్నారు, చాలా హుషారుగా ఉన్నారు. అలాగే ఆ గర్భిణీ స్త్రీల్ని టీవీలో వచ్చే సీరియల్సు ఆవేశం అలాంటివి, ఆ టెన్షను అలాంటి కలిగించే సీరియల్స్ చూడొద్దు. ఉల్లాసంగా, ఉత్తేజంగా, ఆనందంగా, హ్యాపీగా ఉండే సీరియల్స్ చూడండి. లేకపోతే రామాయణం, భారతం లాంటివి చదువుకోండి. gayatri మంత్రలేఖనం రాయండి, gayatri చాలీసా చదువుకోండి అని అని చెప్తాం అనమాట. అలాగే మొదటి ముద్దలో అన్నంలో నెయ్యి బెల్లం వేసుకుని తినండి అని చెప్తాము. మా సాయశక్తుల మాంసాహారం తినద్దని చెప్తామండి. వాళ్ళు తింటా తింటారా తినరా అన్నది వాళ్ళ ఇష్టానికి వదిలేస్తాం. ఎవరి స్వేచ్ఛ వాళ్ళకే. ఇక్కడ స్వేచ్ఛ. గురువుగారు gayatri మంత్రాన్ని గాలిలో మూటగట్టి పడేసేసాను నేను. మనం గాలి దేవుడికి ఏమన్నా ఇస్తున్నామా డబ్బులు? అందరికీ డబ్బులు ఇవ్వాలి, మంచినీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, అన్నిటికీ డబ్బులు ఇవ్వాలి. కానీ గాలి దేవుడికి ఏ డబ్బులు ఇవ్వక్కర్లేదు. మంచినీళ్ళకంటే ప్రభుత్వానికి ఇస్తాం, వరుణదేవుడికి, వాయుదేవుడికి, భూమాతకి, చెట్లకి ఏమీ ఇవ్వం. మన ఇక్కడ ఇప్పుడున్న వాతావరణ కాలుష్యం పోగొట్టుకోవడానికి మన వంతు కృషిగా చెట్లు నాటటం, యజ్ఞాలు చేయటం మన ముఖ్య కర్తవ్యం. ప్రతి నెల కూడా మీరు వచ్చి ఈ అమ్మ టీవీ ద్వారా, అమ్మ ఛానల్ ద్వారా కొంతమంది అయినా సరే ఈ అడ్రస్కి వచ్చి యజ్ఞం చేసుకుని మీకు యజ్ఞం చేయడం కూడా నేర్పిస్తామండి. ఎలాగంటే మనం నాకు gayatri పరివారు పరిచయం కాకముందు తొంభై ఎనిమిదిలో నాకు పరిచయం అయింది. పరిచయం కాకముందు చాలా చోట్ల యజ్ఞాలకి వెళ్ళాను. పదహారు కిలోలు పదహారు కిలోలు ఆవు నెయ్యి మేము డొనేషన్ చేసేవాళ్ళం. ఎన్ని చోట్ల యజ్ఞాలకి వెళ్ళాను. కానీ మనం కంటితో చూస్తాం, మనతో చేయించరు. కానీ ఇక్కడ మీ చేతులతో మీరు యజ్ఞం చేసుకుంటారు. ఇక్కడ అందరూ దేవతలే. మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా యజ్ఞం చేయటానికి అర్హత. అందరూ కూడా దేవతలు. మనందరం కూడా దేవుడి బిడ్డలం అన్నప్పుడు మనం దేవతలం కామా? భగవంతుడి నుంచి వచ్చాం. దేవుడి నుంచి వచ్చినప్పుడు ఆయన బిడ్డే కదా మనం. మనందరం దేవతలం. మీ అందరికీ ఇదే ఆహ్వానం. మళ్ళీ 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 చెప్తున్నాను, అమ్మ టీవీ చూసిన వాళ్ళందరూ కూడా విజయవాడ గాయత్రి పరివారికి రావాలి. అలాగే మీ మీ దగ్గర దగ్గరలో మన ఇండియాలో చాలా చోట్ల ఉన్నాయి. మీ దగ్గర దగ్గరలో మీరు గూగుల్లో సెర్చ్ చేసి అక్కడ దగ్గర దగ్గరలో ఉన్న చోటికి వెళ్ళొచ్చు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు, విజయవాడ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు విజయవాడ గాయత్రి పరివారికి రమ్మని నేను ఆహ్వానిస్తున్నాను. ఇదే నా యొక్క ఎంత ఆహ్వా ఎంత అంటే మీరందరూ ఇక్కడికి వస్తే, నా బిడ్డలు నా దగ్గరికి వస్తే తల్లి అంతా ఆనందపడిపోతుంది. అలాంటి ఆనందాన్ని నేను అనుభవిస్తాను. వచ్చిన వాళ్ళు కూడా అదే ఆనందాన్ని అనుభవిస్తారు.
జై గురుదత్త, జై gayatri మాతాకి జై. gayatri pariwar ఆశ్రమం అంటే ఏంటో మాకు తెలియదండి. ఒక సంవత్సరం బట్టి వస్తున్నాము. ప్రతి నెల pornami కి రావాలనిపిస్తుంది. అంత బాగా హోమాలు చేపిస్తున్నారు ఈ లక్ష్మక్క గారు, బావగారు వాళ్ళు. సొంత బిల్డింగ్, ఓన్ బిల్డింగు, ఆ బిల్డింగ్లో పెట్టారు. గాంధీనగర్ ఏ వన్ హోటల్ దగ్గర చాలా బాగా జరుగుతుందండి. మూడు హోమాలు చేపిస్తున్నారు. ఇంకా జనం వస్తే నాలుగు, ఇంకో ఇంకా జనం వస్తే ఐదు హోమాలు చేపిస్తున్నారండి. అందరితో చాలా బాగా చేపిస్తున్నారు. ఆ లక్ష్మక్క గురించి తలుచుకుంటే తల్లిని మైమరిచిపోతాం. ఈ gayatri ఆశ్రమానికి వచ్చిన వాళ్ళకి ఎవ్వరికి కూడా మేలు జరిగిద్ది. ఆ అమ్మ దయ, అనుగ్రహ, కృప ఉంటుంది. మా వారు ఎక్కడికి పంపించరు. gayatri ఆశ్రమం అంటే చక్కగా పంపిస్తారు. వెళ్ళిరా, చూసిరా, నీ ఇష్టం వచ్చినంతసేపు ఉండరా, అంత బాగుంటుంది. ఇది ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ gayatri మాతాకి జై.
జై గురుదేవ్. శాంతికుంజ్ హరిద్వార్. నాకు తెలిసి తపోనిష్ట పండిత శ్రీరామ శర్మ ఆచార్య శిష్య పరంపర gayatri gayatri యొక్క ఇంపార్టెన్స్ తెలిపిన ఆయన తపోనిష్ట శ్రీరామ శర్మ ఆచార్య. హరిద్వార్ వెళ్ళిన వాళ్ళు శాంతికుంజ్ కంపల్సరీ వెళ్ళి అక్కడ ఒక three days four days five days ఉండి అక్కడ గురువుగారి ఒక ఆలోచనల్ని, సద్భావనల్ని ప్రపంచానికి తెలియపరచాలి. అట్ the same time శాంతికుంజ్లో ఏ అయితే యాక్టివిటీస్ ఉన్నాయో సేమ్ నారాకోడూరులో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నామండి లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు అట్ ప్రజెంట్ ఒక ఫైవ్ స్టోరీడ్ బిల్డింగ్ కట్టేసి శాంతికుంజ్లో జరిగే ట్రైనింగ్ కోర్సెస్ మొత్తం అన్నీ నారాకోడూరులో ఇంప్లిమెంటేషన్ చెయ్యబోతున్నాం. For the next three months or six మంత్స్లో స్టార్ట్ అవుద్ది. మ్యాక్సిమం సిక్స్ మంత్స్ అనుకోండి, మినిమం త్రీ మంత్స్. జై గురుదేవ్.
ప్రచారానికి మా సమయము, పలుకుబడి, జ్ఞానము, అతని సద్భావనలు, సత్కర్మలని గుర్తిస్తాను. మాకు రుచించని, ఆనందం కలిగించని వ్యవహారాలను ఇతరులు.